నస్పూర్ పట్టణంలోని వెంకటేశ్వర స్వామి ఆలయం ప్రాంగణంలో హిందూ ఉత్సవ సమితి నస్పూర్ పట్టణ కమిటీని నియమించారు. నస్పూర్ కాలనీలో హిందూ ఉత్సవ సమితి సమావేశం నిర్వహించగా మంచిర్యాల జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చుంచు రాజకిరణ్ సమక్షంలో కమిటీ నియామకం జరిగింది. నస్పూర్ పట్టణ అధ్యక్షులుగా ఎర్ర తిరుపతి, ప్రధాన కార్యదర్శిగా సదరపు శ్రీనివాస్, కోశాధికారిగా రామాంజనేయులు, ఉపాధ్యక్షులుగా దివ్య, గౌరవ ఉపాధ్యక్షులుగా రాజబాబు, సలహాదారులు రాజేందర్, గీస సాంబశివ, కార్యదర్శులుగా గొల్ల మహేందర్, రాములు, శ్యామ్లను నియమించారు. హిందూ పండుగలను సాంప్రదాయ పద్ధతిలో జరిగే విధంగా కమిటీ సభ్యులంతా కలిసికట్టుగా కృషి చేస్తామని నూతన అధ్యక్షుడు ఎర్ర తిరుపతి తెలిపారు. ఈ సమావేశంలో ఉత్సవ సమితి సభ్యులు పాల్గొన్నారు.
ఐకమత్యం కొరకు మనం ఏదైతే ఈ గణనాథుని అయితే మనం అన్నీ మంచిగా ఉండాలి, లోకం సుఖంగా ఉండాలని ఏదైతే ప్రథమ పూజ అందుకునేటువంటి ఆ గణనాథునికి గణపతిని మనం నవరాత్రులు నెలకొల్పి ఆ తర్వాత నిమజ్జన కార్యక్రమం చేసుకుంటాం. అదే సంఘటితంగా హిందువులందరం ఒక్క తాటిపై వచ్చి చేసుకునే విధంగా వెళ్ళడానికి ఈ యొక్క కమిటీ సహకరిస్తుంది. మరి
ఇక్కడ కార్యవర్గం ఎన్నుకోవడం జరిగింది. అంటే అందరికీ కార్యవర్గం ఎన్నుకోవడం వల్ల ఇక్కడ హిందూ పండుగలు ఏవైతే ఉన్నాయో అవి ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా జరుపుకోవడం జరుగుతుంది. అలా కాకుండా హిందూ బంధువులు అందరూ కూడా కలిసి కలిసి సమిష్టిగా అన్ని పండుగలు ఉత్సవాలన్నీ జరుపుకోవడానికని ఇలాంటి కార్యక్రమాలు చేసుకోవడం జరుగుతుంది. కావున అందరూ అందరి సహకారంతో ముందుకు వెళ్ళడం జరుగుతుందని.